రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో ఈ లైవ్ని వీక్షిస్తూ దేవుని మాటలు వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చాలా దినాల తర్వాత మరలా లైవ్లో దేవుని యొక్క వాక్యాన్ని పంచుకోవడానికి దేవుడు నాకిచ్చిన ఈ మంచి అవకాశమును బట్టి దేవుని ఎంతగానో నేను స్తుతిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించి రక్షించి కాపాడునుగాక. ఈ లైవ్ను ఎందరైతే చూస్తూ ఈ మాటలు వింటున్నారో మీ అందరినీ దేవుడు బలపరచునుగాక, రక్షించి కాపాడునుగాక. ఒక చిన్న సంఘటన మీ మధ్యకు బైబిల్ గ్రంథములో నుంచి నేను తీసుకుని రావాలని ఆశపడుతూ ఉన్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన ఏ గ్రామానికి ఏ ప్రాంతానికి వెళ్ళినా ప్రజలు తండోపతండాలుగా ఆయనను వెంబడించేవారు. ఒకరోజు యేసయ్య ఒక గ్రామానికి వెళ్ళినప్పుడు ఆ గ్రామములో ఒక కుష్టి వ్యాధిగ్రస్తుడు మనకు కనబడతాడు. కానీ ఆ సందర్భంలో కుష్ఠరోగి తన రోగము నుండి బయటపడటానికి, బాగుపడటానికి తాను ఏమి చేశాడో ఒక 4 మాటలు నేను మీ జీవితంలోనికి తీసుకుని రావాలని ఆశిస్తున్నాను. చాలా సందర్భాలలో నేడు ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి కూడా బాగుండాలి, బాగుపడాలి, వర్ధిల్లాలి, ఆశీర్వదింపబడాలి అన్న తలంపు, ఆలోచన విధానం ప్రతి ఒక్కరికి ఉంటుంది. నీవు వర్ధిల్లాలన్నా, ఆశీర్వదింపబడాలన్నా, బాగుపడాలన్నా ఖచ్చితంగా కృషి అనేది చాలా ప్రాముఖ్యమైంది, పట్టుదల అనేది చాలా ప్రాముఖ్యమైంది. దానితో పాటు క్రైస్తవుడిగా ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటే తప్ప నీవు నీ కుటుంబము ఆశీర్వదించబడలేదు. అయితే పరిశుద్ధ గ్రంథములో ఈ కుష్టి వ్యాధిగ్రస్తుడు మనకు కనబడతాడు. మార్కు సువార్త 1వ అధ్యాయము 40వ వచనాన్ని చదువుతాను, జాగ్రత్తగా విందాం. ఒక కుష్ఠిరోగి ఆయన యొద్దకు వచ్చి, కుష్ఠిరోగి ఎక్కడికి వచ్చాడంట? నెంబర్ 1, దేవుని యొద్దకు వచ్చాడు. తాను దేవుని యొద్దకు రావటానికి ముందు ఆనాటి దినాలలో కుష్ఠరోగం వస్తే ఒక నల్లటి గౌను వేసుకుని ఊరి వెలుపల నుంచి ఊర్లోనికి రావడానికి ఆ బొరకేసుకొని తాను నేను అపవిత్రుడను, అంటరాని వాడనని సమాజంలోనికి రావాలి, ప్రాంతంలోనికి రావాలి, వీధులలోనికి రావాలి. అలా రాని పక్షములో రాళ్లతో కొట్టి సజీవంగా చంపేసేవారు. అలాంటి పరిస్థితులు ఆనాటి దినాల్లో ఉన్నాయి. అలాంటి సమయంలో యేసు ప్రభు తనున్న గ్రామానికి వచ్చాడని తెలుసుకున్న ఈ కుష్టి వ్యాధిగ్రస్తుడు తనకున్న రోగము నుండి విడుదల పొందటానికి, స్వస్థత పొందడానికి, బాగుపడటానికి తన ప్రాణాన్ని సహితము లెక్క చేయకుండా మొట్టమొదటిగా తాను దేవుని యొద్దకు వచ్చాడు. నేడు చాలామంది జీవితాల్లో బాగుపడాలనే ఆశ ఉంది, తపన ఉంది, వాంఛ ఉంది. కానీ వారికున్న సాంప్రదాయాలు, కట్టుబాట్లు వీటిని విడిచి దేవుని యొద్దకు రాలేకపోతూ ఉన్నారు. మొట్టమొదటిగా నీవు దేవుని యొద్దకు రావాలి. ఒక కుష్ఠిరోగి ఆయన యొద్దకు వచ్చి దేవుని యొద్దకు రావడానికి ఎన్నో అడ్డంకులు ఉన్నాయి, ఆటంకాలు ఉన్నాయి, అవరోధాలు ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. వాటన్నిటిని అధిగమించి తాను స్వస్థత పొందడానికి కుష్టు వ్యాధిగ్రస్తుడు మొదటిగా దేవుని యొద్దకు ఎలా వచ్చాడో, నీవు బాగుపడాలన్నా, వర్ధిల్లాలన్నా, దీవించబడాలన్నా, నీ ఉద్యోగములో, వ్యాపారములో నీవు వర్ధిల్లాలి అంటే క్రమము తప్పకుండా దేవుని యొద్దకు, దేవుని మందిరానికి నువ్వు రావాలి. ఎప్పుడైతే దేవుని యొద్దకు వచ్చిన నీవు రెండవదిగా నువ్వు చేయవలసిన పని ఏమిటంటే మోకరించాలి. తను ఏం చేశాడంట? ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని మోకరించేశాడు దేవుని సన్నిధిలో. నేడు చాలామంది జీవితాలలో దేవుని సన్నిధిలో బాగుపడటానికి మోకాళ్ళు వేయలేకపోతున్నారు. ఎప్పుడైతే నువ్వు మోకరించి ప్రార్థిస్తావో దేవుడు నీ తలరాతను మార్చబోతున్నాడు. ఉదయకాలపు వేళ నీ స్థితి గతులను ఎరిగిన వాడైనా, కష్టములో ఉన్నావా, నిరాశతో ఉన్నావా, చింతతో ఉన్నావా, ఆదుకునేవారు లేరని, ఆదరించేవారు లేరని, ఓదార్చేవారు లేరని, నా జీవితం ఇంతే, ఇంకా నేను బ్రతకలేను, నా జీవితం ఇంతే అంటూ నిరాశతో నిస్పృహతో నువ్వు బ్రతుకుతున్నట్లయితే ఈ ఉదయకాలపు వేళ దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ ఇబ్బందులలో ఉన్నా, ఏ అవమానములో ఉన్నా, నిందతో ఉన్నా, నిరాశతో ఉన్నా, నిస్పృహతో ఉన్నా, నీవు పరిగెత్తుకుంటూ దేవుని యొద్దకు నువ్వు రాగలిగితే, వచ్చిన నీవు మోకరించి ప్రార్థన చేయాలి. ఎప్పుడైతే మోకరించి ప్రార్థన చేస్తావో దేవుడు నిన్ను బాగు చేయబోతున్నాడు. ఆ కుష్టి వ్యాధిగ్రస్తుడు కూడా అంటున్నాడు కదా, మోకరించి తనలో ఉన్న బాధను, వేదనను, తనకున్న కష్టాన్ని, తనకున్న రోగాన్ని దేవుని ఎదుట పెట్టాడు. దేవుని ఎదుట పెట్టి ఆ కుష్టి వ్యాధిగ్రస్తుడు అంటున్నాడు కదా, ప్రభువా నీకిష్టమైతే, నీ చిత్తమైతే నన్ను బాగు చేయి, నీకిష్టం లేకపోతే నేను ఇలాగే ఉంటాను ప్రభువా. చాలామంది నేడు క్రైస్తవులు, విశ్వాస బృందాలు దేవుని యొద్దకు వస్తున్నారు, మోకరించి ప్రార్థిస్తున్నారు. కానీ వారి ప్రార్థనా విధానము, ఆలోచన విధానము ఎలా ఉంది అంటే, నీవు నాకు ఉద్యోగం ఇస్తే, నా వ్యాపారంలో లాభం వస్తే నేను నీ యొద్దకు వస్తాను ప్రభువా, నేను అనుకున్నది నా జీవితంలో జరిగితే అప్పుడు నేను నిన్ను నమ్ముతాను అంటున్నారు. కానీ ఈ కుష్టి వ్యాధిగ్రస్తుడు దేవుని యొద్దకు వచ్చి తను అంటున్నాడు కదా, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయి అన్నాడు. అప్పుడు ప్రభు చెప్పిన మాట ఏమిటంటే, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని ఆయనతో చెప్పినప్పుడు, ఆయనను వేడుకొనగా, ప్రార్థించగా ప్రభు చేసిన పని ఏమిటంటే, ఆయన కనికరపడి. ఎంత అద్భుతమండి! కుష్టి వ్యాధిగ్రస్తుడు తాను బాగుపడటానికి మూడు పనులు చేశాడు. ఒకటి, దేవుని యొద్దకు వచ్చాడు. రెండవదిగా మోకరించి ప్రార్థించాడు. మూడవదిగా తను అంటున్నాడు కదా, నీకిష్టమైతే, నీ చిత్తమైతే నన్ను బాగు చేయి ప్రభు అన్నాడు. అప్పుడు యేసయ్య అంటున్నాడు కదా, ఆయన కనికరపడి. అంటే మొట్టమొదటిగా ఆ కుష్టి వ్యాధిగ్రస్తుడి మీద ఆయన కనికరపడ్డాడు. రాత్రి వేళ నీవు ఒంటరిగా నిరాశతో, కన్నీళ్ళతో, వేదనతో, నా బ్రతికింతే ఇంకా నేను బ్రతకలేను, నేను చనిపోతానన్న స్థితిలో నువ్వు ఉన్నావేమో. ఆయన నీ మీద కనికరపడుతున్నాడు, జాలి పడుతూ ఉన్నాడు. ఆయన అంటున్నాడు కదా కుష్టి వ్యాధిగ్రస్తునితో, కనికరపడి చెయ్యి చాపి వానిని ముట్టి. అంతవరకు తనను తాకిన వారు లేదు, కనీసం ఆ కుష్టి వ్యాధిగ్రస్తుని పలకరించిన వారు లేదు, పలకరించిన పాపాన పోలేదు, తన మీద చెయ్యి చాపిన పాపాన పోలేదు. కానీ ఆయన యేసయ్య అంట కనికరపడి వానిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడు కమ్మని వానితో చెప్పెను. వెంటనే కుష్టు రోగము వానిని విడిచెను కనుక వాడు స్వస్థత పొందెను. హల్లెలూయా. యేసు ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు తన జీవితంలో జరిగిన కార్యం ఏమిటంటే, ఎన్నో సంవత్సరాలుగా, ఎన్నో ఏండ్లుగా తనను పట్టి పీడిస్తున్న ఆ కుష్టి వ్యాధి అతన్ని విడిచి వెళ్ళిపోయిందట. అతడు శుద్ధుడైపోయాడు. తనలో ఉన్న విశ్వాసం చూడండి, తనలో ఉన్న నమ్మకం చూడండి, తనలో ఉన్నటువంటి పట్టుదల చూడండి. ఈరోజు నేను బాగుపడాలి, ఈరోజు నేను స్వస్థత పొందాలి, సమాజంలో అందరితో పాటు సమానంగా తిరగాలనే ఆలోచన విధానం తనను దేవుని యొద్దకు వచ్చేలా చేసింది, మోకరించేలా చేసింది. నీకు ఇష్టమైతే నన్ను బాగు చేయి ప్రభువా, నీకు ఇష్టం లేదా నేను ఇలాగానే కుష్టు వ్యాధిగ్రస్తుగానే నేను బ్రతుకుతాను అన్నాడు. యేసయ్య దగ్గరికి వచ్చి భయంకరమైన తుఫానుల గుండా, ఇబ్బందుల గుండా, శ్రమల గుండా, కన్నీళ్ళ గుండా నువ్వు వెళుతున్నావేమో నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆ కుష్టి వ్యాధిగ్రస్తుడు వచ్చి ఏ పనైతే చేశాడో నీవు కూడా ఈ రాత్రి వేళ నువ్వున్న స్థలములోనే నీవు ప్రయాణం చేస్తున్నా, లేదంటే ఇంట్లో కూర్చొని ఉన్నా, ఎక్కడ ఉన్నా అక్కడే మోకాళ్ళు వేసి ప్రార్థన చేయి. ఈ రాత్రి వేళ ఆ కుష్టి వ్యాధిగ్రస్తుని స్వస్థపరిచిన దేవుడు నిన్ను స్వస్థపరచబోతున్నాడు, నిన్ను బాగు చేయబోతున్నాడు, నీ స్థితిగతులను మార్చబోతున్నాడు, నీ ఇబ్బందుల నుంచి దేవుడు, నా దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. అయితే నువ్వు విశ్వసించాలి, నమ్మాలి, ఆధారపడాలి. దేవుని మీద నువ్వు ఆధారపడితే నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యమును మునుపటి కంటే అధికమైన మేలులతో నా దేవుడు నిన్ను తృప్తిపరచబోతున్నాడు. ఈ రాత్రి వేళ నీ జీవితంలో దేవుడు ఒక గొప్ప కార్యము చేయబోతున్నాడు. కుష్టు వ్యాధిగ్రస్తుని బాగు చేసిన దేవుడు నిన్ను బాగు చేస్తాడు. కుష్టు వ్యాధిగ్రస్తుని స్వస్థపరిచిన దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. అయితే నువ్వు నమ్మాలి, విశ్వసించాలి. దేవుని మీద నువ్వు ఆధారపడితే దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యము చేయబోతున్నాడు. కుష్టు వ్యాధిగ్రస్తుడు తను బాగుపడడానికి మూడు పనులు చేశాడండి. ఒకటి, దేవుని యొద్దకు వచ్చాడు. రెండు, మోకరించి ప్రార్థన చేశాడు. మూడవదిగా, నీకిష్టమైతే నన్ను బాగు చేయి ప్రభు అన్నాడు. నీవు కూడా మోకరించి కుష్టి వ్యాధిగ్రస్తుడు ఎలాగైతే ప్రార్థించాడో అలాగు నన్ను ప్రార్థిస్తే నా దేవుడు నిన్ను స్వస్థపరచబోతున్నాడు. దేవుడి కొద్ది మాటలు నీ హృదయములో దేవుడు స్థిరపరచునుగాక. ఈ లైవ్ని వీక్షిస్తున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ కొరకు ప్రార్థన చేస్తాను. నీవున్న స్థలములోనే మోకరించు. దేవుడు నీ జీవితంలో గొప్ప అద్భుతమును చేయబోతున్నాడు. ఆయన మహాగణుడైన మా తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు. ఎందరైతే లైవ్ని వీక్షిస్తూ దేవుని మాటలు వింటున్నారో వారందరినీ కూడా మీరు బలపరచండి నాయన. కుష్టి వ్యాధిగ్రస్తుడు తను బాగుపడడానికి మొదట నీ యొద్దకు వచ్చాడు, మోకరించాడు, తర్వాత ప్రార్థించాడు. నీకిష్టమైతే నన్ను బాగు చేయి ప్రభు అన్నాడు. నాకిష్టమే, నీవు శుద్ధుడు కమ్మని చెప్పగా వెంటనే వాడు స్వస్థత పొందినట్లుగా నన్ను స్వస్థపరచు ప్రభువా, నన్ను బాగు చేయి ప్రభువా. అయ్యా, ఎవరైతే లైవ్ నుంచి వీక్షిస్తూ ఈ మాటలు వింటున్నారో వారికి యేసు నామములో శీఘ్రముగా ఈ క్షణమే స్వస్థత, విడుదల కలుగునుగాక. దేవుని కృప తోడై ఉండునుగాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.